మాదిరి అయితే ఉంది కానీ ప్రజెంట్ వాళ్ళు లేరు. అలాగున్నే ప్రవక్తలు లేరు. ఇప్పుడు ఉన్నది ఎవరంటే సువార్తికులు, కాపరులు, ఉపదేశకులు. ఈ మూడు పాయింట్స్ ఉన్నాయి. ఈ మూడు పాయింట్స్ మనం ఆలోచన చేస్తూ ఉన్నప్పుడు మనమంత ఉపోద్ఘాతంలో ఉంటున్నాం. ఈ మూడు పాయింట్ల గురించి మనం ఆలోచన చేస్తున్నప్పుడు ఒకసారి యెషయా గ్రంథము యాభై రెండవ అధ్యాయము ఏడవ వచన భాగాన్ని మనం చదువుదాం. యెషయా గ్రంథము యాభై రెండవ అధ్యాయము
సువార్త ప్రకటించుచు
ఏడవ వచనం. సువార్త ప్రకటించుచు
సమాధానము చాటించుచు
సమాధానము సాటించుచు
సువర్తమానము ప్రకటించుచు
సువర్తమానము ప్రకటించుచు
రక్షణ సమాచారము ప్రచురించు
రక్షణ సమాచారము
ప్రచురించు వాని పాదములు
ప్రచురించు వాని పాదములు నీ దేవుడు ఏలుచున్నాడని
నీ దేవుడు ఏలుచున్నాడని సీయోనుతో
యెషయా గ్రంథం యాభై రెండో అధ్యాయం ఏడవ
సీయోనుతో
చెప్పుచున్న వాని పాదములు
వచనం.
చెప్పుచున్న వాని పాదములు పర్వతం మీద ఎంతో సుందరములయ్యున్నవి.
పర్వతముల మీద ఎంతో సుందరములై ఉన్నవి.
సేవకునికి ఉన్న ఆ గౌరవము, సేవకునికి ఉన్న ఆ గొప్ప భాగ్యము లోకంలో ఎవరికి లేని భాగ్యం. ఈనాడు సువార్తికులకు, కాపరులకు, ఉపదేశకులు పొరపాటు ఏంటంటే మన ఇండియాలో అన్నీ ఒకరే ఉన్నారు. ఇండియాలో సువార్త చెప్పేది ఒకరే, పాస్టరే చెప్పాలా, సంఘ కాపరి పాస్టరే, ఉపదేశించేది కూడా. మనము మన భారతదేశంలో పరిచర్య ధర్మము ఇంకా ఇంకా డెవలప్ కాలేదు. పాస్టర్ గారు ఆదివారం వస్తే ఆయన ముందు రావాలా, ఆయనే ఊడవాలా, ఆయనే సాపలేయాలా, మౌలిక సదుపాయాలన్నీ ఆయనే చూడాలా, మళ్ళీ టక్కేసుకొని రావాలా, అందరికంటే ముందు వచ్చి పాటలు పాడాలి. అంటే ఏక్ నిరంజన్ అంతేగా, అన్నీ ఆయనే చేయాలి. కారణం ఏంటి? కారణం ఏంటి అంటే మన దేశంలో ఈ సేవా పరిచర్య విధానము ఇంకా డెవలప్ కాలేదు.
దేవుని సేవలో పరిచర్యలో పెద్ద అది అది
సంఘము క్షేమాభివృద్ధి కలగాల, క్రీస్తు శరీరం క్షేమాభివృద్ధి కలగాలంటే ఎవరెవరు ఉండాలా?
దేవుని
సువార్తికులు ఉండాలా, కాపరులు ఉండాలా, ఉపదేశకులు ఉండాలా. అప్పుడు క్రీస్తు శరీరము క్షేమాభివృద్ధి జరుగు జరుగుతుంది. క్రీస్తు శరీరం క్షేమాభివృద్ధి జరగడం ఏంటి అసలు?
క్రీస్తు శరీరం అక్కడ మనం చదివినాం కదా, క్రీస్తు శరీరము ఏం జరగాల? క్షేమ అభివృద్ధి జరగాల. క్షేమం ఉండాలా, అభివృద్ధి ఉండాలా. ఏది ఉండాలా? క్రీస్తు శరీరం ఉండాలా. దీన్నంటే ఏమవుతుంది ఇప్పుడు? ప్రేమైన దేవుని పిల్లారా, సువార్త ప్రకటించే వారి పాదములు ఎలా ఉంటాయట? సుందరములు, ఎంతో సుందరములు. సువార్త ఎవరైతే దేవుని సేవ చేయాలని నిర్ణయించుకుంటారో వారందరంటే సేవకుల పాదాలే సుందరంగా ఉండాలనే.
మొదటి పేతురు ఒకటి తొమ్మిది సేవకులకు రాచింది.
ఇంకో సందర్భం చూద్దాం చూడండి.
సేవకులకు రాచింది.
మొదటి కొరింథీ రాసిన పత్రిక
దేవుని సేవకులకు.
మొదటి కొరింథీ రాసిన పత్రిక తొమ్మిదవ అధ్యాయము మొదటి కొరింథీ రాసిన పత్రిక తొమ్మిదవ అధ్యాయము పదహారు పదిహేడు వచనాలను మనము ఆలోచన చేద్దాం.
నేను సువార్తను ప్రకటించుచున్నాను, సువార్తను
నేను సువార్తను ప్రకటించుచున్నను, నాకు అతిశయ కారణము లేదు.
నాకు అతిశయ కారణము లేదు. సువార్తను ప్రకటింపవలసిన భారము నా మీద మోపబడి ఉన్నది.
సువార్త ప్రకటించవలసిన భారము నా మీద మోపబడి ఉన్నది.
అయ్యో, నేను సువార్తను ప్రకటింపకపోయిన యెడల
అయ్యో, నేను సువార్తను ప్రకటింపకపోయిన యెడల నాకు
నాకు శ్రమ శ్రమ.
సువార్తను ప్రకటించకపోతే, సువార్తను గురించి చెప్పకపోతే ఏమొస్తుందంట?
శ్రమ.
శ్రమ వస్తుంది. సువార్తను ప్రకటిస్తే ఏమొస్తుందంట?
శ్రమ.
శ్రమ ఉండదు. దేవుడు ఏలుచున్న సీయోను పర్వతం మీద సువార్తను ప్రకటించే వారి పాదములు సుందరముగా కనపడతాయి. సువార్తను ప్రకటించకపోతే శ్రమ.
శ్రమ.
తర్వాత ఇంకేం చెబుతూ ఉన్నాడు పదిహేడు వచన భాగంలో?
ఇది నేను ఇష్టపడి
నేను ఇది ఇష్టపడి నేను ఇష్టపడి చేసిన నాకు జీతము దొరకును, ఇష్టపడకపోయినను గృహ నిర్వాహకత్వము నాకు అప్పగించబడెను.
చేసిన యెడల నాకు జీతము దొరుకును, ఇష్టపడకపోయినను గృహ నిర్వాహకత్వము నాకు అప్పగింపబడెను.
అట్లయితే నాకు జీతమేమి? నేను సువార్తను ప్రకటించుతున్నప్పుడు సువార్త యందు నాకున్న అధికారమును సంపూర్ణంగా వినియోగించుకునకుండా సువార్తను ఉచితముగా ప్రకటించుటయే నా జీతము.
ఈనాడు సేవకులు అంటే అంటే ఏమిస్తారు, ఏమి దొరుకుతుంది, ఎలా అనేదే కాన్సెప్ట్ సువార్తికుల పని. ఇక్కడ దేవుని వాక్యం ఏం చెబుతున్నది? సువార్తను ప్రకటించకపోతే మనకు శ్రమ, సువార్త ప్రకటిస్తే జీతమేమి దొరుకుతుంది? జీతం ఏం దొరుకుతుంది? జీతం ఏం దొరుకుతుంది? ఇప్పుడు సువార్త వలన ఏమి జీతం దొరుకుతుంది అంటే నిత్యత్వంలో ప్రభుతో ఎల్లప్పుడూ ఉంటావు, అదే జీతం.
అదే.
తర్వాత పౌలు గారు ఎందుకు శ్రమ అన్నాడు? నేను సువార్తను ప్రకటించకపోతే నాకు శ్రమ ఎందుకన్నాడు అనేది ఇప్పుడు మనం ఆలోచన చేస్తే ప్రియులారా, కీర్తనల గ్రంథము యాభై ఆరవ కీర్తన ఎనిమిదవ వచన భాగాన్ని ఒకసారి మనము ఆలోచన చేద్దాం. కీర్తనల గ్రంథము
నా సంచారములను నువ్వు లెక్కించి ఉన్నావు.
ఏంటిదంట?
నా సంచారములను
నా సంచారములను నీవు లెక్కించి ఉన్నావు, నా కన్నీళ్ళు నీ కన్ నా కన్నీళ్ళు ఎక్కడ ఉంచబడాయంట?
నీవు లెక్కించి ఉన్నావు. నా కన్నీళ్లు నీ బుడ్డిలో నుంచబడి ఉన్నవి. నీ బుడ్డిలో నుంచబడి ఉన్నవి.
నీ బుడ్డిలో ఉంచబడినవి, అవి నీ కవెలలో కనపడును కదా.
అవి నీ కవిలలో కనబడును కదా.
ఈ పాయింట్ ఏమన్నా అర్థమవుతుందా? అర్థమైంది? చూడు, నా సంచారములు నువ్వు లెక్కించి ఉన్నావంటే నా నడకలు, నేను ఎక్కడ తిరిగిన్నో ఏం చేసిన్నో, సంచారం అంటే నడక. సువార్తినికి నడక సుందరం. నడక నడవకపోతే ఏం చేస్తాను? సంచారం ఏం చేస్తాను? లెక్కిస్తాను అంటున్నాడు. నువ్వు ఎక్కడెక్కడ తిరిగినావో, ఏ ఏ ప్రాంతంలో తిరిగినావో, ఏ ఏ ప్రాంతంలో ఈ సంచారం చేసిన సువార్త చెప్పినావో అవన్నీ ఏం చేస్తాడు?
లెక్కిస్తాను.
లెక్కిస్తాను. సువార్త నిమిత్తం నువ్వు ఏడ్చావనుకో, ఆ ఏడిస్తే కవేల అంటే బుక్, బుక్లో రాయబడుతుంది. అది ఫుట్ నోట్ చూడండి కింద ఏమో పుస్తకము అని ఉంది. బైబిల్ గ్రంథంలో కవేల అంటే ఫుట్ నోట్స్లో పుస్తకము అని ఉంది.
పుస్తకం
ఎక్కడ రాయబడుతుందంట?
పుస్తకం పుస్తకం
పుస్తకంలో రాయబడుతుంది. అందుకే పౌలు గారు ఏమంటున్నాడు? అయ్యో నేను సువార్తను ప్రకటించకపోతే
నాకు శ్రమ.
నాకు.
సువార్తను ప్రకటించకపోతే శ్రమ. సువార్తను ప్రకటిస్తే మనం ప్రకటించిన ప్రతి సందర్భాన్ని దేవుడు ఏం చేస్తాడు? తన సంచారాన్ని లెక్కిస్తాడు. తర్వాత సువార్తలో మన కన్నీళ్లు కార్చి సువార్త చెబుతూ ఉంటే ఏం రాస్తాడు?
పుస్తకం
పుస్తకంలో రాస్తాడు. పుస్తకాలు రెండు ఉన్నాయి. పుస్తకాలు ఎన్ని ఉన్నాయి? రెండు ఉన్నాయి. ఒకటి జీవ గ్రంథము, రెండు వేరొక పుస్తకం.
గ్రంథం.
అందుకని పౌలు గారు నాకు శ్రమ అంటే నేను సువార్త ప్రకటించకపోతే ఆ జీవ గ్రంథంలో నా పేరు రాయబడదు, అందుకే నాకు శ్రమ వస్తుంది. నేను సువార్త ప్రకటించింది అనుకో జీవ గ్రంథంలో పేరు రాయబడదు. ఓకే, తర్వాత ఇంకో పాయింట్ చూసి మెయిన్ పార్ట్ లేదు, ఇదంతా ఉపోద్ఘాతమే. ఇంకో పాయింట్ పరమగీత ఏడవ అధ్యాయం ఒకటో వచనం.